లో లెవెల్లో కొడుతుంది.
మంచి ఫ్లేవర్ వస్తుంది. అవును,
మంట సన్నం చేసేద్దాం ఇప్పుడు. ఐదు ఐదు పది నిమిషాలు పది నిమిషాలు ఎక్కువ మంట మీదనే ఉంచిన. ఇప్పుడు కొత్తిమీర, ఈ కొత్తిమీర మన చేపల పులుసులలో మంచి అనిపిస్తుంది. అమ్మమ్మనైతే ఇష్టపడుతుంది.
అవును, కొత్తిమీర బాగా ఇష్టపడుతుంది
ఇష్టపడుతుంది చేపల పులుసులా వేస్తే ఇష్టపడుతుంది. మంచి మంచిగా వేస్తావు బిడ్డ, ఎంత బాగా వచ్చింది చూడు. మా నక్షత్రం తలకాయ అంటే ఇష్టం. మీకు ఇష్టమా? ఏది ఇష్టం ఉన్నదో రెసిపీ చెప్పొద్దు.
తలకాయ ఇష్టం. అవును, రెడీ
రెడీ. ఒక ఫోటో కొట్టు.
గుమాయించే చేపల
చేపల పులుసు, గుమ్మ గుమాయించే చేప.
మమ్మీ ఏం చేస్తున్నావు? సండే స్పెషల్
ఫిష్ తోటి నేను ఎన్నో రకాలు చేసిన పులుసు. ఇదొక రకము. నేను టమాటా వేసి ఎట్లా చేస్తా అన్నది చూపిస్తామని. ఇక పులుసు ఉంటుంది, చింతపండు ఉంటుంది, ఇట్లా ఉంటుంది.
ఒకసారి
అరుచుకుందాం. అందరికి నమస్తే. మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ఎందుకంటే చాలా రోజుల నుంచి కొంచెం ఎండాకాలం అయ్యి ఎక్కువ చేయలేకపోయినా, ఇక వేడైతుంది కదా, ఏదో ఒకటి తింటున్నాం అంతే, సల్లసల్లగా అంత లేవుకుంటున్నాము. ఏమనుకోకూడదు, రోజు వస్తాయి, కంటిన్యూ వస్తుంది. మూడున్నరకు మీ వీడియో అన్నది మీ ముందుకు వస్తుంది. ఏంటంటే ఈ ప్రాసెస్ అనేది పక్క చూడు, పక్క చూసి ఎక్కువ మసాలా కాకుండా మనం ఇంట్లో సింపుల్గా ఎట్లా చేసుకుంటాం. ఇదొక రకం, నేను ఎన్నో రకాలు చేసినా ఇదొక రకం చేసుకుంటే ఎప్పుడన్నా. ఇక ఏంటంటే ఎండాకాలం మాత్రము మసాలా లేకుంటే ఎట్లా చేస్తా అన్నది ఎల్లిగడ్డతోటి వీటితో చూపించుదాం.
పాతకాలం
పాతకాలం పాతకాలం పద్ధతి, పాతకాలంలో అయితేనే చేస్తురు. ఏంటంటే ఏ కాలానికి తగ్గట్టు ఆ కాలం చేస్తురు. ఏంటంటే చలికాలం కూడా మిరియాలు వేసి మసాలా వేసి అది వేరే చేస్తురు. ఇక ఎండాకాలము ఈ రకంగా చేసుకుంటాం. ఇక ఏ కాలం తగ్గట్టు ఆ కాలం మనం చేసుకుందాము, కమ్మగా తిందాం.
ఎండాకాలంలో పాతకాలం పద్ధతిలో చేసుకునే
chepala chepala pulusu.
నీకు ఇష్టమా chepala pulusu?
ఇష్టమా? చూపిద్దాం,
చూపెట్టేద్దాం. ఇదంతా ఇక చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పండి.
అవును, బారోళ్ళ మీకు ఏంటంటే మేము మా అమ్మ మేము ఏంటంటే మోటివేట్ అవుతాం, మేము మంచిగా మాకు మంచి థింకింగ్ వస్తుంది నీ మాటలు వింటే కూడక అని. మీరు బయటకు వెళ్తే కూడక ప్రతి ఒక్కరు నాకు ఇన్వాల్వ్ అయ్యి నాకు మా ఆ విషయం చెప్తుండ్రు. ఇక నేను చెప్తుంటే కూడా చెప్తుండ్రు. ఎందుకంటే ఏదో ఏ విషయమైనా కానీ నాతోటి మీరు ఇట్లా ఏ మాట్లాడుతుంటే మాకు మోటివేట్ అవుతున్నాం అమ్మ అని అంటుండ్రు తేజ.
ప్రతి ఒక్కరు కూడా నీతో మాట్లాడితే మాట్లాడతావా మాట్లాడమంటారు. నేను ప్రతి ఒక్కరికి మీకు మాట్లాడతా, మాట్లాడుండ్రి, నేను మీకు కలవాలని ఇష్టం. ఇక కలుస్తా ముందు ముందు కూడా. నేను ఒక ఏంటంటే ఒకటి పెట్టేసి అందరిని మన సబ్సైజ్ కూడా టైం పడుతుంది.
వన్ ల్యాక్ అయిన తర్వాత మనం పిలుచుకుందాం.
తెలుసుకున్నా వన్ ల్యాక్ అయిన తర్వాత వాళ్ళందరూ పిలుచుకుందాం. నేను ఇక్కడ ఉంటే మీరు రండి అంటే మీరు రండి, నన్ను చూసేటోళ్ళంతా. ఏంటంటే ఒక ఆమె అన్నది బస్సులోకి వెళ్ళి దిగి ఏమన్నది, ఇగో మా అత్తమ్మ నిన్ను చూస్తే నిన్ను చూసినట్టు ఎంత సంతోషపడుతుంది అని మస్తు సంతోషపడ్డది.
<chuckles>
నేను బా ఏంటంటే నేను కామారెడ్డి వెళ్ళిన వెళ్తుంటే బస్సులోకి వెళ్ళి దిగి నన్ను ఫోటో దించుకుంది. ఫోటో దించుకొని మా అత్తమ్మ నిన్ను చూపిస్తా, నీతో నీతో కలిసి నన్ను చూపిస్తా అని నన్ను ఫోటో తీసుకొని ఆమె నేను ఏంటంటే నేను చెప్తే ఆమెకు నమ్మకం ఉంటుందో ఉండదో టైంలో ఆమెనో కాదో అనుకుంటుందని ఫోటో తీసుకుంది.
అవునా? ఆహా! ఆ! ఫోటో తీసుకుందా?
ఆమె చూస్తుంది కావచ్చు వీడియో, ఇక చూస్తే మాత్రము నేను చెప్పిన అని సంతోషపడుతుంది.
ఆ! చూస్తారు. హ్మ్.
ఆ ఇక వాళ్ళ అత్తమ్మ చూస్తే సంతోషపడుతుంది అని అన్నది.
చూస్తారు.
ఇక ఏంటంటే ఇక ఆమెకు నేను కలుస్తా కావచ్చు కలువ కావచ్చు టైంలో నా ఫోటోని అయితే పోయింది.
ఆ! అవును. అట్లా మమ్మీని బయటకెళ్తే గుర్తుపట్టి వస్తున్నారు, మాట్లాడిస్తున్నారు.
అది విషయము. గుర్తుపట్టి
మాకైతే మాట్లాడిస్తే మస్తు సంతోషం అవుతుంది.
అదే అదే
ఇట్లా చూసి గుర్తుపట్టి మాట్లాడిస్తుర్రు, మీ ఛానల్ చూస్తాము, మీ అన్ని వంటలు బాగుంటాయి, మంచిగా చేస్తుర్రు అని చెప్తే మంచిగా అనిపించింది.
చూస్తాము, బాగుంటాయి, అదే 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 మంచిగా అనిపించిందా? మంచిగా అనిపించిందా?
ఆ <chuckles> ఇక
బాగా మంచిగా అనిపించింది. ఇక మా మన్మరాలు అయితే కొంచెం డిస్టర్బ్ చేస్తుంది. ఆమె ముఖం కడుగుతా అంటే వాటర్ ఇస్తున్నా, కడుక్కోమా ఇప్పటిదాకా కడుక్కోమంటే కడుక్కోలేదు.
<laughs> కడుక్కో కడుక్కో.
ఎందుకంటే ఇక ఏంటంటే ప్రతి మన అట్లనే ఉంటది.
హాలిడేస్ కదా అట్లనే ఉంటది ఇక.
మా మన్మరాలు ఏంటంటే చిన్న ఆమె కరెక్ట్ ఉంటది.
ఇక స్కూల్కి వెళ్తే వాళ్ళు కరెక్ట్గా ఉంటారు ఇక, <chuckles> అల్లరి చెయ్యది.
ఆమె అల్లరి చెయ్యదిరా, మంచి ఏంటంటే మంచి గుడ్డు
గుడ్డు ఉంటది, అర్థం చేసుకుంటారు.
గుడ్డుగుంటది. ప్రతి ఇంట్లో కూడా పిల్లల అల్లరితోటే మనకు సంతోషాలు, మనకు ఆనందము అంత.
అవును. <chuckles>
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చేసేటి శిల్పి శాస్త్రాలే మనకు ఆనందం, అమ్మమ్మలకు నానమ్మలకు.
ఆ!
ఫిష్ కర్రీ చేసుకుందాం, చేసుకుందామా చేసుకుందామా చేసుకుందాం.
fish pulusu చేసుకుందామా ఈరోజు? చేసుకుందాం. మన వాళ్ళందరికి కూడా చూపెట్టేద్దాం.
ఇక మంచి మాట అడిగిన మంచి మాట అడిగినావు కదా, చెప్తలేరా అని వాళ్ళు వెయిట్ చేస్తారు.
ఆ! అడిగిన చెప్పు కానీ మమ్మీ.
చెప్తా.
ఆ! చెప్పు.
ఏంటంటే మనము ఏ ఏ విషయంలో అయినా కొందరు వేటకారం చేసేటోళ్ళు ఉంటారు. ఏదన్నా మాట్లాడితే వృధా మాటలు మాట్లాడితే అనుకుంటే ఫోన్ తోటి కూడా టైం అన్నది వేస్ట్ చేస్తారు.
హ్మ్.
వేస్ట్ చేస్తారు కాబట్టి టైం వేస్ట్ చేయకుండా మనము ఏంటంటే వృధా మాటలు మాట్లాడకుండా అది ఇక ఏంటంటే మనం ఏది చేస్తామో అది చెయ్యాలి ఎప్పుడు కూడా.
హ్మ్. హ్మ్. అవును.
ఆ వృధా మనం ఏంటంటే మన టైం అన్నది తిరిగి రాదు, సమయం అన్నది తిరిగి వస్తుంది.
హ్మ్. తిరిగి రాదు.
మళ్ళా మనం ఎంత వృధా చేసినట్టు అది, మనం ఎంత అది హాని అవుతుంది మనకు.
హ్మ్. హానయితది.
టైం తిరిగి రావాలంటే మనకు రాదు. మనం అదైతే ముందుగల్లా మనము మన టైం అన్నది మనం కేటాయించుకోవాలి. మనం తర్వాత విషయం వృధా విషయాలు, ఇది విషయాలు, ఆ విషయాలు పట్టుకొని ఫోన్ పట్టుకొని మాట్లాడి టైం అంతా వేస్ట్.
హ్మ్. వాదనకైతే దిగద్దు.
వాదనకి దిగద్దు.
అనవసరంగా ఇగ వాళ్ళకి వాదన దిగుతున్నాం వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చినట్టే అయిపోతది మనం.
దిగినామంటే వాళ్ళకు ఈ వాళ్ళకు వాళ్ళకు ఒక ఇక అలా అందులో ఇన్వాల్వ్ అయినట్టే, వాళ్ళకి సంతోషం, వాళ్ళు గెలిచినట్టే, మనం ఓడిపోయినట్టు.
ఆ! ఇన్వాల్వ్ అయిపోయినట్టు. ఓడిపోయినట్టు.
ఎప్పుడు గుడక యోల గుడక వృధా పని చేయకూడదు, వృధాగా మీరు మాట్లాడకూడదు, టైం వృధా చేయకూడదు.
చేయకూడదు.
ఇది విషయం. ఏంటంటే తిరిగిన తిరిగినట్టు తిరిగి రాదురా టైము, సమయం తిరిగి రాదు.
సూపర్, మంచి మాట. టైము.
మీరు అట్లా ఆ టైంలో మీరు ఏదైనా చేసిర్రు అనుకో, మీరు గొప్ప వాళ్ళు అవుతారు. ఇంకేదైనా చేస్తే మీకు మంచి. వాటి విషయాలకు ఈ ఇంటి విషయము ఆ ఇంటి విషయం ఆ ఇంటి విషయంకు పోయి ముచ్చట గుడక పెట్టకుండ్రి.
ఓ
ముచ్చట పెడితే ఏంటంటే వాళ్ళు ఏంటంటే టైం వేస్ట్ చేసినారు. ఇంట్లో ఏదైనా చేసుకున్నాం అనుకో, మనం పిల్లలు మంచిగా తింటారు, మనం అనుకునే టైం ఉంటుంది. ఈ అమ్మతోటి ఆ అమ్మతోటి ముచ్చటనే అయిపోతుంది.
అవును అవును.
ఆ ముచ్చట గుడక పెట్టకుండ్రి. అవసరం ఉన్నది మాట్లాడు, మాట్లాడద్దు అంటారు. అవసరం ఉన్నదే మాట్లాడు, అవసరం లేనిది మనము వట్టిగా వృధా విషయాలకు మాత్రం మాట్లాడి కూసుండి చేసి వేస్ట్ చేయకుండ్రి. ఇది విషయం.
సూపర్, మంచి మాట. నాకు నచ్చింది.
నచ్చిందారా నీకు?
ఆ నచ్చింది మమ్మీ.
నేను చెప్పాలని బాగా రోజుల నుంచి అనుకుంటా, టైం వృధా చేస్తారు. సమయం మళ్ళీ తిరిగి రాదు, మనం వెనక తిరిగి మళ్ళీ మరలేము అని నా బిడ్డలకు చెప్పుకుంటా, ప్రతి బిడ్డకు కూడా చెప్తున్నా.
ఆ ఆ అవునవును.
యూట్యూబ్కు ఏంటంటే యూట్యూబ్లో నా బిడ్డలు అందరూ చూస్తారు, నన్ను అమ్మ అని పిలుస్తుండ్రు, నాకు అది సంతోషం, ఇక నాకు ఆనందం అయిపోయింది.
అవును.
ఇక తేజ నేను ఏంటంటే ఆటోమేటిక్ చేసేస్తున్నాం వంటలు, ఇక అటు తీసుకుపోయి వేడవుతుందని. ఇప్పుడైతే అన్ని ప్రాసెస్ పక్క చూపించాం, బిడ్డలకు అర్థం కావాలి అని నేను నీకు చెప్తున్నా.
ఆ చూపెట్టేద్దాం.
ఎందుకంటే చూపెడదాం చెప్పేస్తా.
చూపెడదాం, ఏమేం కావాలో అన్ని చెప్పేస్తుంది మమ్మీ ప్రతిదీ.
నాకు ఇట్లా చెప్తానే నాకు చేయరాని అమ్మాయిని గుర్తుపెట్టుకుని నేను చెప్తా ఏదైనా కానీ. సరే చూపెడదాం,
సరే చూపెట్టు. ఏమేం కావాలో చెప్తావా?
చెప్తా.
ఇంగ్రీడియంట్స్.
ఇగో ఇది రౌ షాప్ అంటారు. మీరు ఏ రకంగా అనుకుంటారో ఇక అనుకో. ఇదేంటంటే మొత్తము లోపల బ్లాక్ ఉంటుంది కదా, ఇదంతటి నీసు వాసనతో కర్రీ మంచిగా కాదు. ఇక క్లీనింగ్ అన్నది ఓ ఇట్లా మంచి వేయాలి. నాకు తేజ చేసింది, ఇప్పుడు నేను కూడా అట్లా చేస్తా. తేజ చేసింది, ఎవరిని చేస్తే అలా చెప్తా నేను, కాల్టీ చెప్తా. ఎందుకంటే నేను ఎన్నుకోటి ముందటోటి ఉండదు ఏది కానీ మేము ముందేసిందే లెక్క. ఇక మీ సాటుకు అన్నది ఏది ఉండదు. ఇక ప్రతిది కూడా చెప్పాలనుకుంటా. ఇక మీరు ఏంటంటే తెర చేయరాని వాళ్ళే చూస్తారు, చెప్పాలి. ఇది ఒక కేజీన్నర కేజీన్నర అంత ఇక పోయే వరకనే మనకి ఎంత అవుతుందో అన్నది. కేజీన్నర ఉన్నదారా?
కేజీన్నర ఉంది చేప.
కేజీన్నర కేజీన్నర కేజీన్నరకి ఎంత అన్నది నేను చెప్తా.
చేప
ఇది యాభై గ్రాముల చింతపండు నానబెట్టేసుకున్నా, ఒక పది నిమిషాలు నానబెట్టిన.
చింతపండు.
మీకు నానబెట్టే టైం లేకపోతే గరం నీళ్ళు వేయండి, అప్పటికప్పుడు నానుతుంది.
నానుతుందా?
గరం నీళ్ళు వేసుకోండి, గోరువెచ్చని వాటరు వేసేసుకోండి, తొందర నానిపోతుంది.
వెంటనే నానాలి.
ఎందుకంటే మేము నానబెట్టాలంటే టైం పడుతుంది కదా. ఇక అట్లా ఓ టైంలో ముందు నానబెట్టుకోకపోతే చెప్తున్నా. ఇక మీరు ఏంటంటే మీకు అన్నీ మంచిగా చెప్పాలని చెప్తా, మంచిగా ఏది కానీ మీకు ఎట్లా బెనిఫిట్ అవుతుంది, ఎట్లా ఈజీగా చేసుకుంటారు, నాకు ఒక ఆలోచన ఉంటుంది. ఇప్పుడు పిల్లలకు వంట చేయాలంటే భయపడుతుంది, ఎందుకంటే చేయలేకపోతుండ్రు. అబ్బో చేసిన వంట ఏది తిన్నా సరే అంటుండ్రు. అట్లా ఏ అట్లా చేయకుండ్రి, కొంచెం కష్టపడితే మనం కమ్మగా తింటాం.
అయ్యో కరివేపాకు కొంచెం, పచ్చిమిర్చి ఒక మూడు, కొత్తిమీర, ఆనియన్ ఇంత గడ్డ, రెండు టమాటాలు. ఇక టమాటాలు టమాటాలు వేయకుండా ఒకసారి చేస్తా. ఇప్పుడు ఏంటంటే ఎండాకాలం టమాటాలు వేసి చేస్తా, మంచిగా ఉంటుంది. టమా చింతపండు వేస్తా, టమాటాలు వేస్తా, ఇది ఈ రకంగా చేస్తా. మొత్తానికి చింతపండుతో కూడా చేస్తా. అట్లా కూడా ఉన్నాయి మన అందులో రెసిపీలు ఉన్నాయి అవి. ఇగో మెంతులు చూపెట్టరా,
మెంతులు,
ఇది కల్లుప్పు, దొడ్డుప్పు, సన్నపప్పు అయినా వేసుకోరు మీ ఇష్టం. జీలకర్ర, ధనియాలు, పసుపు, కారం, ఎల్లిగడ్డలు ఒక ఇరవై పాయలు. మనము ఏంటంటే అల్లం ఎల్లిగడ్డ వేసి వేయకపోదు అప్పటి పెద్ద మనుషులు ఇట్లా ఓసారి ఓసారి అల్లం ఎల్లిగడ్డ వేసేస్తారు. ఇట్లా ఏ ఏ రకంగా ఉడక చూపిస్తుంది. ఎల్లిగడ్డ వేసి మనము టమాటా వేసి ఎట్లా చేస్తామన్నది మీకు పర్ఫెక్ట్గా చూపిస్తా. ఇది చేసుకుందాం పని, వంట రూమ్లోకి వెళ్ళి చేసుకుందాము. ఏంటంటే మీరు ఏది కానీ మీకు ఈ పక్క చూసి చేసుకోండి. ఇక నేను తర్వాత చెప్తే కూడా మీకు అర్థమైతే అర్థం కాదు. చింతపండుతో సహా చెప్తున్నా. ఇక రెండు టమాటాలు సరే కేజీన్నర చేపలకు ఒక స్పూను మెంతులు, ఎందుకంటే కొలతలు కూడా చెప్తున్నా, ఎక్కువ అవుతుందని అనుకోవద్దు, ఏం ఎక్కువ కావు.
చేసుకుందాం. Tea spoon
పచ్చి వేస్తున్నా నేను. మసాలా అన్నది నేను ఆయిల్ గోలిస్తా కాబట్టి పచ్చిగానే వేసుకుంటున్నా. ఎందుకంటే ఆయిల్కు మనం వెయ్యము, పులుసుకి వేస్తాం అనుకో, మనము ఎంచుకొని పట్టుకోవాలి. పచ్చి వేస్తున్నా. జీలకర్ర ఉడక పచ్చి వేస్తున్నా. ఒక టీ స్పూన్ వేసిన, రెండు టీ స్పూన్లు జీలకర్ర టీ స్పూన్, ఈ టీ స్పూన్ తోటి వేసిన. పెద్దగా ఉన్నదనుకో ఒకటిన్నర వేసుకోరు, ఒకటి వేసుకోరు. పెద్దగా టీ స్పూన్ ఉంటే టీ స్పూన్లలో కూడా కొన్ని పెద్దగా ఉంటాయి. టీ స్పూన్ అని కూడా మనము ఎట్లా ఎట్లున్నాయో చూసుకొని చేసుకోరు. మనకు కొంచెం వంటరానుల గురించి అని చెప్తాను నేను ప్రతిదీ కూడా. వంట వచ్చినా దూరాయించుకొని చేసుకుంటారు. ఇక ధనియాలు, పచ్చి ధనియాలు, ధనియాలతో టేస్ట్ బాగుంటుంది.
మూడు టీ
మూడు టీ స్పూన్లు వేసిన సరిపోతుంది. ఇక మీరు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటారు, ఇంకొక టీ స్పూన్ కూడా చేసుకోవచ్చు, కమ్మానే వస్తుంది, ఏం కాదు. ఇక పట్టేసుకుందాం. ఇది పచ్చి పట్టుకుందాం. ఇప్పుడు పట్టుకున్న తర్వాత నేను ఎట్లా చేస్తాను అన్నది చూడు. మొత్తం లాస్ట్ వస్తుంది, చూద్దాం ఒకసారి. ఇల్లంతా గుమ్మాయిస్తుంది ఇది పట్టేదైనా కానీ. ఎల్లిగడ్డలు ఒక ఇరవై పాయలు పాయలు పొట్టు తీసుకొని పట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఫస్ట్ వేసి పట్టినాం అనుకో, ఇది దంగది మనకు డ్రై దంగయి. మనం ఫస్ట్ వేసి పట్టుకోకూడదు, పొడి పట్టుకున్నాకనే వేసుకొని పట్టుకోరు ఎప్పుడు కూడా. మీకు ఏది కానీ ఎట్లా చెప్పాలన్నది కొందరు తెలియక అన్ని ఒక జాలు వేసి పడతారు. ఇట్లా పట్టుకున్నా కదా, కొంచెము ఎల్లిగడ్డలు వేసినా కదా పచ్చి పచ్చిగా అవుతుంది. ఒక గిన్నెలో తీసి పెట్టుకుందాం. మనం ఏ టైంలో వేస్తాం ఎట్లా వేస్తాం అన్నది పక్క చూడుర్రి. పక్క కమ్మగా వాసన వస్తుంది. ఇదే గ్రే మనకు మసాలా అంటే ఇదే. ఇక దీంతో కమ్మగా వస్తుంది.
ఇట్లా ఫ్లేవరు మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఇట్లా వస్తలేదా? ఇక మనము ఉడుకుతుంటే ఉడక కమ్మగా వస్తుంది. మనకు నూనెకి వేసుకొని మనం ఇట్లా వేసుకొని ఒకసారి చూడుర్రి, మీరు చూస్తే ఎట్లుంటుంది అన్నది మీకు తెలుస్తుంది. ఇక ఇట్లా ఉడక చేస్తా అప్పుడప్పుడు, ఇక అట్లా చేస్తా ఇట్లా చేస్తా అన్ని రకాలు చేస్తా. ఏ కమ్మగా ఆ కమ్మగానే ఉంటుంది. నువ్వు అన్ని అట్లని చెప్తావు అని అనుకోకుర్రి. అది ఆ టేస్ట్ ఆ టేస్ట్ ఈ టేస్ట్, మనం ఎన్ని రకాల టేస్ట్ తిందాం, అన్ని రకాలు తిందాం. మనం కొంచెం కట్ చేసుకుందాం.
హ్మ్.
ఇట్లా అంటే కుట్టినట్టు అవుతుంది. ఏది కానీ మనం చేసే పని ఆడోళ్ళదే ఉంటుంది. ఏది అప్పటోళ్ళు పెద్ద మనుషులు అందరూ ఏ పని చేసినా కానీ మంచిగా చేయాలి అని బెదిరిస్తురు. ఇప్పటోళ్ళు బెదిరిస్తే పడతారా? పడరు, అస్సలు పడరు. వాళ్ళని ఏమనరు. అయ్యా పెద్ద మనుషులు కూడా ఏమనరు అంటే ఏమంటారు ఏమో, మాకు ఆయనతో అంటే కూడా ఇక మమ్మల్ని అసహించుకుంటామని భయపడతారు. ఈ పెద్ద మనుషులు చెప్పింది కూడా కొద్దిగా విని ఉంది, ఏం కాదు. వాళ్ళు ఒర్రితే ఒర్రినా మంచి, ఇక ఒర్రకున్నా మనకు మంచిగా ఉంటారు వాళ్ళు, చెడుకైతే ఉండరు పెద్ద మనుషులు ఎప్పుడైనా కానీ. ఇంటింటికి కొన్ని ఉంటుంది బాధలు ఉంటాయి. కొందరు ఇక బా బాధ పెడతారు, బాధ పెట్టినా కానీ అది పట్టించుకోవద్దు. ఇక మన పని మనం చేసుకుంటూ పోవాలి. మనకు కూడా ఏజ్ వస్తుంది కదా.
ఏజ్ వచ్చినాక కొద్దిగా బీపీలు అవి ఇవి వచ్చేసరికి
ఏజ్ వచ్చినా కొద్దిగా మీరు అన్నీ వస్తే వరకు ఏదన్నా ఒకటి ఈ రకంగా పట్టిన ఇక మనం వేసుకుంటప్పుడు దీన్ని చూపిస్తాం.
హ్మ్.
ఇప్పుడైతే స్టవ్ ముట్టించిన గరం అవుతుంది. ఇట్లా వెడల్పు ఉన్న గిన్నెని తీసుకోండి, ఎందుకంటే ముక్కలు ఇచ్చకపోతాయి మనం కలుపుతుంటే ఉడక. ఇట్లా కుత్తెమయ్యి ఉడక అంతా కుళ్ళు కుళ్ళు అయిపోతుంటుంది. ఇక ఆ రకంగా అవుతుంది కాబట్టి మీకు వెడల్పు గిన్నె ఏ గిన్నె ఉన్నా మీకు ఇక ఏంటంటే ఓ సర్వపిండి గిన్నెతోటి కూడా చేసుకోవచ్చు. అది వెడల్పు ఉంటుంది కాబట్టి మనకి ఎటువంటి ఏ కావాలి అటువంటి ఏ కావాలి వెడల్పు ఉండాలి. ఇక్కడ నుంచి ఆయిల్ చూడుండ్రి. ఇగో ఏంటంటే కొంచెము చేపలకు ఎక్కువనే పడుతుంది ఆయిల్.
మూడు.
చిన్నగా ఉంది కాబట్టి లోతు లేదు కాబట్టి సరిపోతుంది.
హ్మ్.
నాలుగు సరిపోతుంది. ఇగో చిన్నగా ఉంది ఇట్లా ఉన్నది కాబట్టి లోతు ఉన్నదైతే రెండే.
Table spoon. హ్మ్.
ఇగో మనము ఇటువంటిది అయితే రెండే ఇట్లాంటివి అయితే.
హ్మ్.
ఇగో పచ్చిమిర్చి ఒక మూడు, కరివేపాకు ఎల్లైనా వేసుకునే చూడండి. కరివేపాకు వేసుకుంటే మనకు ఏరు గుడక మంచినే, అంత మంచినే. ఇక మనము కరివేపాకును పక్కకు పెట్టద్దు, ఎల్ల వేసుకునే చూడాలి. ఇప్పుడు ఆనియన్ ఆనియన్ ఒక గడ్డ, ఇవన్నీ గోలాలి.
ఒక గడ్డ. హ్మ్.
ఇవి గోలుతాయి, ఇవి గోలుతాయి, మంచిగా గోలాలి. ఎందుకంటే ఫ్రై అన్నది మంచిగా కావాలి. మంచిగా అయితేనే మనకు కర్రీ అన్నది టేస్ట్ బాగుంటుంది. మనము ఒకనొకళ్ళు ఏం చేస్తామంటే ఆనియన్ పేస్ట్ పట్టుకుంటాం, కాల్చుకొని ఒక వేయించుకొని ఇట్లా నూనెలో వేయించుకొని అయినా పేస్ట్ పట్టుకుంటాం.
హ్మ్.
ఇది దీనికి ఈ రకంగా చేస్తా, ఎందుకంటే టమాటా వేసిన దానికి ఇట్లా చేస్తా. ఇది పేస్ట్ వల్లనే అయిపోతుంది. టమాటాలు ఉడుకుతుంది, ఇది ఉడుకుతుంది, అన్ని ఉడుకుతాయి, అది కమ్మగా వస్తుంది. ఇక ఇదొక ఇదొక రకంగా చూడుర్రి, చేసుకొని చూడుర్రి, నా చేత వంట చూడుర్రి. ఇది ఇదొక వంట అంత కమ్మ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి కొందరు వెయ్యరు, పచ్చిమిర్చి వేసుకోవాలి, ఒక మూడో నాలుగో ఎంతనో వేసుకోవాలి. ఇదే మసాలా, ఇదే మసాలాకు ఈ కమ్మతనం అయితే సూపర్ సూపర్. తేజ ఒకసారి అంటావు కదా మమ్మీ మమ్మీ నువ్వు ఇట్లా చేస్తావు అట్లా చేస్తావు, అది టేస్ట్ అదే ఇది టేస్ట్ ఇదే అంటావు.
హ్మ్. ఇది ఎక్కువ.
కాల్చి గుడక దంచుకొని అట్లా చేస్తా.
హ్మ్.
ఆనియన్ కూడా నూనెలో వేయించి అట్లా చేస్తా. ఇక మీకు ఏ రెసిపీ ఎట్లా నచ్చితే అట్లా చేసుకోండి, కానీ ఈ రెసిపీ కూడా మీరు చేసుకొని చూసి నా కామెంట్ లైక్ అయితే పెడుతుంది. ఎందుకంటే ఈ సబ్స్క్రైబ్ చేసుకున్నటోళ్ళకు పంపించండి. ఈ ప్రతిది కూడా మనకు ఏంటంటే ఫ్రెండ్స్ ఉంటారు, ఎవరన్నా ఉంటారు, వంటలు రాని అమ్మాయి ఉంటారు, హెల్ప్ చేసినట్టు ఫుడ్ మాత్రము హెల్ప్ చేసినట్టు వంట నేర్పిస్తే ఎంత పుణ్యం ఏది కానీ. నేను అట్లా అనుకుని చేస్తా. నేను యూట్యూబ్ చేస్తున్నాను చెయ్య, నా బిడ్డలకు చెప్తున్నా, నేను వీళ్ళందరికీ చెప్తున్నా అని సంతోషంగా చేస్తా. మమ్మీ నువ్వు అట్లా చేయవు మమ్మీ అంటే అట్లా చెయ్య. మరి నేను యూట్యూబ్ చేస్తున్నా, ఇదానికి చేస్తున్నా, అదానికి చేస్తున్నా అని చెయ్య. నా పిల్లలకి ఎంత నేర్పుతున్నా మీకు అంత నేర్పుతా. ఒక టీ స్పూను పసుపు. అయ్యో కొన్ని కలర్ ఉంటలేదు పసుపు, పట్టించుకుండ్రి, పట్టించుకుంటే మంచిగా ఉంటుంది. సీజన్లో ఇప్పుడు దొరుకుతుంది అనుకో, దొరికినప్పుడు మనం కొమ్ములు తీసుకొని పట్టించుకోండి. పట్టించుకుంటే అది వేరే, మనకు పురుగు పట్టకుండా ఉడక మనకు కొంచెము మంచి డబ్బాల స్టోర్ చేసుకుంటే పురుగు పట్టదు. ఇప్పుడు రెండు టమాటాలు పట్టుకున్నా కదా, ఇట్లా పేస్ట్ పట్టుకున్నా, పేస్ట్ పట్టేసుకోండి, కోసేయకుండా ఎప్పుడు కూడా పేస్ట్ పట్టేసుకుంటేనే బాగుంటుంది. ఇది పచ్చితనం పోవాలి, పచ్చితనం పోతుంటేనే మంచిగా ఉంటుంది. మనకు టమాటా పేస్ట్ వేస్తాము, పచ్చితనం పోకముందు వేసినాం అనుకో, మీరు టమాటా రసం అనిపిస్తుంది అంటారు. అట్లా కాదు, మంచిగా గోలింది అనుకో మనకు ఆ టేస్ట్ వేరే వస్తుంది, మంచిగా వస్తుంది. ఇప్పుడు నేను ఉప్పు కారాలు వేసుకుంటా చూడండి, ఇది వేసుకుంటా. మసాలా ఉడక చేసింది ఇవన్నీ వేసుకుంటా, అన్నీ ఉడకాలి కదా, చూపిస్తా. మనం ఇప్పుడు చేసిన మసాలా ఇది గోలాలి, దీంతో టమాటా రసంతో గోలాలి. ఇట్లా ఒకసారి కలుపుండ్రి. ఇదే స్పెషల్ మసాలా, కమ్మగా వస్తుంది.
ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా, ఫిష్ ఫ్లేవరే కావాలని అనుకుంటారు కొందరు, ఆ ఫ్లేవర్ పోకుండా
ఎక్కువ సింపుల్గా ఇట్లా కమ్మ ఈ ఫ్లేవరే కావాలనుకుంటారు. ఈ ఫ్లేవర్ మనకు దొరకాలంటే ఇట్లా ఈ రకంగా చేసుకోండి. ఇక మనము చేసుకునే విధానం ఉంటుంది.
ఆ ఫ్లేవరే ఉంటుంది.
ఇట్లా గోలుతుంది కూడా పచ్చితనం పోయేటట్టుగా ఈ రకంగా గోలించుకోవాలి. మంచిగా గోలించుకుంటేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు రెండు టీ స్పూన్లు వేస్తున్నా, మనకి ఎంత పడుతుందో అంత దాని మీద. కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోండి, దొడ్డుప్పు మన ఈ ఈ కల్లుప్పు లేకపోతే శనగపప్పు వేసుకోండి. కొందరు పింక్ సాల్ట్ కూడా పడుతుంది, ఏ సాల్ట్ అయినా మనకు సాల్ట్ వాడుకోండి, ఏ సాల్ట్ అయినా సరే. నేను కారం పట్టించుకున్నా ఎంత బాగుంది, సంవత్సరం దాకా అయినా ఇట్లే ఉంటుంది. ఇది సప్పగా ఉంటుంది. మూడు వేసిన నాలుగు ఉప్పు కారాలు మంచిగా ఉండాలి, నాలుగు వేసిన. ఎందుకంటే మనకు కారం ఉప్పు మంచిగా ఉంటేనే మనం అది ఈ చేపల కూరకు బాగుంటుంది. ఇప్పుడు అదే మనము ఇవన్నీ కారం ఉడక గోలాలి, గోలితేనే మంచిగా ఉంటుంది. ఇట్లా గోలితేనే టేస్ట్ బాగా వస్తుంది. అయ్యో వేసిన మాడిపోతుంది, సన్న మంట పెట్టుకొని చేసుకోండి, మీడియం మంట పెట్టుకొని చేసుకోండి, చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇట్లా చేసుకున్నాం అనుకో, గోలుతుంది చూడు ఎంత బాగా గోలుతుంది, ఆయిల్ ఇడుస్తుంది అంటేనే గోలుతుంది అన్నట్టు.
ఇట్లా ఒకసారి చిక్కా విసుకోవాలి ఫస్ట్. ఇట్లా మంచిగా విసుకొని చిక్కా విసుకున్నాక మనం ఒకసారి చిక్కా విసుకున్నాక అవును ఆయిల్ చూడు ఎట్లా వస్తుంది ఒకసారి చూడుండ్రి. అట్లా అట్లా మనకు మసాలా అంత ఉడికి కారం అంత ఉడికి అవన్నీ టమాటా అంత పేస్ట్ ఉడికినాకనే మన టమాటా పేస్ట్ ఉడక ఉడకకపోతే మంచిగా కాదు, టేస్ట్ మంచిగా కాదు. ఇప్పుడు చిక్కా విసికి ఒకసారి పోస్తా చూడండి. ఈ గిన్నెడు పోసిన. ఇప్పుడు ఎక్కువ మంట పెట్టుకోండి, ఇట్లా పోసినప్పుడు ఎక్కువ మంట పెట్టుకోండి. మీరు ఇది ఉండదనుకో చేత అడ్డం పెట్టి పోసుకోండి. ఇట్లా జాలి లెక్క ఉండదనుకో, ఇక జాలి లెక్క అందరికి ఉంటున్నాయి, ఎవరికి ఉంటలేవు, అందరికి ఉంటున్నాయి. ఇంట్లో ఏదన్నా ఒక జాలి ఉండనే ఉంటుంది, మనం ఆడ పోసుకుంటే అయిపోయి.
హ్మ్.
మళ్ళీ ఇంట్లో వేసేసుకుంటా నేను చూడు. మనకి ఎంత అవసరం ఉంటే అంత పోసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఉడకని కొద్దిగా చిక్కా పోసినా కదా, ఇది pulusu అన్నది కొద్దిగా ఉడకని, కొద్దిగా ఉడికినాక మళ్ళీ వాటర్ ఎట్లా పోస్తా అన్నది చూడండి. చిక్కా విసుకు పోసినాక ఒక ఐదు నిమిషాలు ఉంచుండ్రు అట్లా.
హ్మ్.
ఎట్లా ఉడుకుతుంది. ఇప్పుడు మనము చింతపులుపు చిక్కా పోసినాక ఇట్లా ఇట్లా ఉడికించుకోండి, ఎందుకంటే చింతపులుపు మనకు ఉడకపోతే ఉడక మంచిగా ఉండదు. ఇప్పుడు ఎన్ని అవసరం ఉంటే అన్ని వాటరు మనకు, ఇది చింతపండు రసం ఎక్కువ లేకున్నా సరే మనకి ఎంత అవసరం ఉన్నదో అంత ఇట్లా పట్టుకొని పోసేసుకోండి, ఆ రసమే సరిపోతుంది. ఇట్లా ఆయిల్ ఎట్లా వచ్చింది చూడు, మనకు ఇదే గ్లోలా ఏర్పడుతుంది ఎప్పుడు కూడా. ఇంకా కావాలంటే వాటర్ పోసుకోండి, నాకైతే సరిపోతుంది ఇది. ఇప్పుడు మనకు కొద్దిగా మసలాలి, ఇది కూడా మసలాలి కొద్దిగా అంత. ఇప్పుడు మనకు స్మెల్ వస్తుంది, కారం ఉప్పు ఎంత ఉన్నదన్నది నాకు ఏర్పడుతుంది. మీ టేస్ట్ చూడండి, నాకైతే కొంచెం ఉప్పు పడుతుంది అనిపిస్తుంది, కొంచెం కారం వాసన వస్తుంది, ఏర్పడుతుంది. ఒక టీ స్పూన్ వేస్తున్నా, మూడు టీ స్పూన్లు వేసిన ఇప్పుడు సరిపోదు. ఏంటంటే ఉప్పు కారాలు అన్నది మీరు తిన్నట్టు తింటా నేను అంతే. ఇక ఆ రకంగానే ఇప్పుడైతే చిక్క ఉడికిపోయింది కదా, ఇప్పుడు ముక్కలు వేసేసుకుందాం. ఈ మసాలా దాంట్లో ఇట్లా వేసేసుకోండి. ఇట్లా వెడల్పున్న దాంట్లోనే వేసుకుంటేనే మనకు మంచిగా వస్తుంది, ఎందుకంటే ఇచ్చకపోవు. మనము ఆయిల్ గుడికి వేసుకుంటాం ఓసారి, ఇదొక రకంగా ఇట్లా ఈ రకంగా వేసుకోవాలి. మనం ఆయిల్కి వేసుకునేది ఆ రెసిపీ ఆ రెసిపీ దాని దానికి ఉంటుంది.
నానమ్మ చేస్తుండే కదా ఇట్లా?
నానమ్మ వేస్తుండే, అమ్మమ్మ వేస్తుండే. అప్పటి రోజులలో కుండలలా కలిపి పెడదురు, కలిపి ఇట్లా అన్నీ కలిపి పులుసు పోసి అన్ని ఈ మసాలాలన్నీ వేసి మీదకెళ్ళి ఆయిల్ వేస్తారు ఓసారి ఓసారి మీ ఇట్లా ఎత్తురు, ఎట్లా ఇష్టం ఉంటే అట్లా.
హ్మ్. హ్మ్.
ఇక ఇట్లా ఇట్లా ఉడకెత్తురు, ఈ రకంగా ఉడక.
నానమ్మకు chepala pulusu అంటే మస్తు ఇష్టం ఉంటుండే, బాగా ఇష్టం.
బాగా ఇష్టం. నానమ్మ చేపలే తింటుంది. ఎందుకు తినకపో ఆమె,
చికెన్ మటన్ తినప్పు నానమ్మ. చికెన్ మటన్ అంటే ముక్కిరుస్తుండే, ఏ ఏం తింటామే చికెన్ మటన్ అంటుంది.
నచ్చపో ఆమె అంటుండే.
చేపలు అంటే ఇష్టంగా తింటుండే.
ఇగో ఇట్లా అప్పుడైనా కానీ కుండని ఇట్లా కలుపుదురు, గిట్లా గిట్లా అందురు, ఇట్లా ఇట్లా కుండను ఇట్లా దింపుదురు, ఇట్లా మనం పొయ్యి మీదకి వెళ్ళేసి ఇట్లా దింపుదురు, ఇట్లా ఈ రకంగా. చెంచా మాత్రం పెట్టకూడదు, ఎందుకంటే చెంచా పెడితే మనకు ఇట్లా ఉడికినాక, మనం కొద్దిగా ఉడికినాక పెడితే పరిశాన్ అవుతుంది. ఇట్లా మూత పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. మూత పెట్టుకుందాం. ఎక్కువనే మంట పెట్టుకోండి, ఎక్కువ మంట పెట్టినా ఇప్పుడు లో లెవెల్లో కొడుతుంది.
మంచి ఫ్లేవర్ వస్తుంది. అవును,
మంట సన్నం చేసేద్దాం. ఇప్పుడు ఐదు ఐదు పది నిమిషాలు పది నిమిషాలు ఎక్కువ మంట మీదనే ఉంచిన.
మస్తు.
ఇప్పుడు కొత్తిమీర, ఈ కొత్తిమీర మన చేపల పులుసులలో మంచి అనిపిస్తుంది. అమ్మమ్మనైతే ఇష్టపడుతుంది,
అవును, కొత్తిమీర బాగా ఇష్టపడుతుంది.
ఇష్టపడుతుండే చేపల పులుసులా వేస్తే ఇష్టపడుతుంది. మంచి మంచిగా వేస్తావు బిడ్డ, ఎంత బాగా వచ్చింది చూడు. మా నక్షత్రం తలకాయ అంటే ఇష్టం.
సూపర్.
మీకు ఇష్టమా? ఏది ఇష్టం ఉన్నదో రెసిపీ చెప్పొద్దు. ఇట్లా
తలకాయ ఇష్టం. అవును, రెడీ.
రెడీ. ఒక ఫోటో కొట్టు.
గుమాయించే చేపల పులుసు.
గుమ్మాయించే చేపల పులుసు, గుమ్మ గుమ్మాయించే చేప.
పాతకాలం chepala pulusu. పాతకాలంలో మా అమ్మమ్మ మా నానమ్మ ఇట్లనే ఎద్దురు. నువ్వు నానమ్మ దగ్గర నేర్చుకున్నావా, అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నావా అని మమ్మీది?
ఇద్దరు ఇట్లా చేస్తారు.
ఇద్దరు ఇట్లనే ఎద్దురా?
అమ్మమ్మ కూడా చేస్తుండే, నానమ్మ కూడా చేస్తుండే. అప్పుడు ఏంటంటే అప్పుడు పెద్ద మనుషులది అనేది రెసిపీ అన్నది అదే.
అదే.
ఈ రకంగా మనము ఇంకా నానమ్మ కుండ పెడుతుండే, ఇంకా అమ్మమ్మనన్నా కుండ వాడలేదు ఎక్కువ.
అవును,
ఇక ఎందుకంటే నానమ్మనైతే కుండలనే చేస్తుండే, కుండలనే కలిపి పెడుతుండే.
కుండలో వేస్తేనే ఆ టేస్ట్ బాగా వస్తుందని.
బాగా వస్తుందని ఉట్టి మీద పెడుతురు, ఎంత కమ్మగచ్చును నేను సంబరం ఉంటుండే.
వావ్, ఫ్లేవర్ అయితే ఏమన్నా వస్తుంది మమ్మీ, నోట్లో వాటర్ వస్తున్నాయి నాకు ఈ ఫ్లేవర్కి.
బాస్తుందా?
మంచిగా అసలు మంచి ఫ్లేవర్. ఆ ధనియాలు, జీలకర్ర, మెంతులు మంచిగా దంచి వేసినావు కదా, మిక్సీ చేసి వేసినావు కదా. రైస్ కొద్దిగా మమ్మీ ఎక్కువసేపు ఉంచేసింది కదా, వేడి వేడిగానే ఉంది, వేడి వేడిగా ఉంది రైస్.
వేడి వేడిగా ఉంది, వేడి వేడిగా ఉంది, వేడి వేడిగా ఉంది. చల్లగా ఉన్నది నచ్చి ఇంకా
ఇట్లా పులుసు కలుపుతుంటేనే దీని ఫ్లేవర్ తెలుస్తుంది. మమ్మీ దగ్గర చూపెట్టు ఎంత బాగుందో చూడు.
తెలుస్తుందా? తెలుస్తుందా?
ఇట్లా ముక్క పెట్టుకొని బా అమృతం, కమ్మగా బా మస్తుంది మమ్మీ టేస్ట్, సూపర్ ఉంది టేస్ట్, అద్దరిపోయింది.
బాగుంటుంది. బాగుంది,
మీరు కూడా వేసుకోర్రి. అసలు మమ్మీ చేపల పులుసుని చాలా వెరైటీస్ చేస్తుంది, అందులో ఇది వన్ ఆఫ్ the best అని చెప్తా నేను.
బెస్టే.
చాలా టేస్ట్ ఉంది, మస్తు కమ్మ ఉంది, వేరే లెవెల్.
చేసుకున్న వాళ్ళు చేసుకున్న వాళ్ళు మంచి రెస్పాన్స్ ఇస్తారు, నాకు తెలుసు అది. చేసుకున్నా అంటే అట్లా చేసుకున్నామంటే అసలు వదలరు.
ఎంత బాగుందో, బా మస్తు ఉంది టేస్ట్ అసలు.
ఎంత బాగా వచ్చింది పులుసు ఉడక ఇట్లా అంత బాగా వచ్చింది కదా,
ఖచ్చితంగా మస్ట్ ట్రై రెసిపీ అసలు, సూపర్ రెసిపీ ఇది. చూడుర్రి ఫ్లేవరే చూడుర్రి, వేరే లెవెల్ అద్దరిపోయింది.
ఏ టైంలో ఎట్లా చేయాలి, ఏ టైంలో ఎట్లా చేయాలన్నది కూడా చూపించిన నేను.
చూపెట్టింది నెక్స్ట్ లెవెల్, తగ్గేదేలే చేపల పులుసులా, అంత బాగుంది అసలు. కమ్మ అంటే కమ్మగా మస్తు రెసిపీ, మస్తు టేస్ట్ ఉన్న రెసిపీ. నేను చెప్తున్నాను కాదు, మీరు చేసుకొని ఎట్లుందో మాకు కామెంట్ చేసి చెప్పుర్రి. అసలు చాలా బాగుంది. ఇట్లా పులుసు తినాలనిపిస్తుంది, ముక్కగా పులుసు టేస్టే కమ్మ వస్తుంది మమ్మీ, వస్తుంది, అద్దరిపోయింది.
వస్తుంది, మంచిగా వస్తుంది. మళ్ళీ మసాలాలు ఎక్కువ లేకుండా ఎట్లా చేసిన అన్నది, జీలకర్ర మెంతలు ఎల్లిగడ్డ ధనియాలతోటే ఆ ఫ్లేవర్ అన్నది ఎట్లా చేసినావు అన్నది పక్క కొలతలతో చూపించింది.
ఇక బా అన్ని పక్కా కొలతలతోటి అన్ని కరెక్ట్గా పడ్డాయి మమ్మీ.
చూద్దాం, అన్నీ కరెక్ట్ ఉంటాయి,
ఉప్పు కారం పసుపు అన్ని ఇక మసాలా అంతా కరెక్ట్గా పడ్డది. ఏది ఎక్కువ కాలేదు, ఏది తక్కువ కాలేదు. అంత మంచిగా చేసినవే మమ్మీ, మస్తుంది.
బాగుంటుంది.
చేసుకొని చేసుకొని ఎట్లుందో మాకు కామెంట్ చేసి ఎప్పుడైతే మర్చిపోకుర్రి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయుర్రి మంచి రెసిపీ చేసుకొని కమ్మా తినుర్రి చేపల పులుసు.
ఇది చేపది ఆయిల్ ఉడక చాలా మంచిది ఆరోగ్యానికి, కళ్ళకు మంచిది, మనకు ఆరోగ్యానికి మంచిది.
అవును,
ఆ పెద్దల నుంచి ఉడకంటారు, యాట అన్నది ఏముండదు, ఇక అంత బాగుంటుంది.
చాలా బాగుంది, మస్తుంది, మస్తు వచ్చింది.
కళ్ళకు గుడక హెల్దీ ఉంటుంది, పిల్లలకు పెట్టినా మంచిది. జాగ్రత్త పెట్టుర్రి, ముళ్ళు చూసుకుంటా పెట్టుర్రి. నేను కొత్తిమీర వేసిన కదా అట్లా వస్తుందేమో.